5 లక్షలు ఎంతమంది కావాలి? రెడీ?
మీకోసం NETWORK MARKETING MASTERY అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
వారెన్ బఫెట్ సార్ ఏమంటారంటే, if you don't find a way to make money while you sleep, you will work until you die. సచ్చేదాకా పనిచేయాల్సి వస్తుంది. ఎలా సార్ అంటే, మనం చౌరస్తాలో చూస్తే ముసలి వాళ్ళు ఇయర్ బడ్స్ అమ్ముతుంటారు, పెన్నులు అమ్ముతుంటారు. చూడండి, మీకు 85-90 ఇయర్స్ పాపం ఆ వయసులో రెస్ట్ తీసుకునే టైంలో వాళ్ళు ఇయర్ బడ్స్ అమ్ముతుంటారు. అంటే చనిపోయేదాకా వాళ్ళు పనిచేయాలి. రెస్ట్ అనేది లేదా ఇంకా వాళ్ళకి, రిటైర్మెంట్ లేదా వాళ్ళకి? లేదు పాపం. అంటే ఆ ఏజ్లో చేయాల్సింది ఆ ఏజ్లో చేయకపోతే తర్వాత కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది. డబ్బు సంపాదించడం అంటే చాలా రకాల మార్గాలు ఉన్నాయి. ఈ మార్గం కావాలి. ఎక్కడుంది ఈ మార్గం? ఈ డబ్బులు పడుకున్నప్పుడు డబ్బులు ఎలా వస్తాయి, ఎక్కడ వస్తాయి అని మనం క్లారిటీ తీసుకోవాలి. పడుకున్నప్పుడు డబ్బులు సంపాదించే మార్గం, మనం సంపాదించిన డబ్బో లేదా మన తాత ముత్తాతల నుండి వచ్చిన డబ్బో లేకపోతే వాటికి సంథింగ్ ఏదో వడ్డీకి తింపితే మనం పడుకున్న డబ్బులు వస్తాయి. సో అలాంటి డబ్బు ఎన్ని కోట్ల రూపాయలు ఉంది మీ దగ్గర ఇంట్రెస్ట్ ఇవ్వడానికి ఉందా అండి? ఏ భూమిలో ల్యాండ్స్, షాపింగ్ మాల్స్, రెంటెడ్ సంథింగ్ ఏదో ఇస్తే మనం రెంట్కి ఇచ్చుకున్నప్పుడు మనం హ్యాపీగా పడుకున్నా కూడా ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేస్తుంటారు. అలాంటి అవకాశం ఉంది కాబట్టి దీంట్లో మనం షాపింగ్ మాల్స్, ఎంతమందికి షాపింగ్ మాల్స్ ఉన్నాయి ఇక్కడ? మీ అమ్మా నాన్న సంపాదించి పెట్టినాయి, మీ తాతలు ముత్తాతలు సంపాదించి పెట్టినాయి. అలాగే మరి భూములు, మా తాతను ఒకసారి అడిగినా అనమాట, తాత ఆ రోజు తులం బంగారం ఎంతనే అని, పావులో 30 అన్నాడు అనమాట. ఆ వర్డ్ నాకు గుర్తులేదు. అబ్బా 3 కేజీలు కొంటే ఏమైందే నీకని, 3 కేజీల అప్పుడు కొనే పరిస్థితి లేదు నాయన అని. ఇప్పుడు తులం బంగారం ఎంత? 62 అంతేనా? మీ నాలుగో తరం మనోడు, నాలుగో తరం బతుకున్నాం కదా మనం, అయిపోయా మనకు 64కే అయిపోయింది మన పని. సో మీ నాలుగో తరం మీ కనీసం ఉంటే కనుక నువ్వు మీ మనోడ ముని మనోడు అడిగితే అంటారా, తాత ఆ రోజులలో బంగారం ఎంత అంటే 60,000 రా అంటాం. ఓకే, వాడు ఏమంటాడు తెలుసా, ఓ 3 కేజీలు కొంటే ఏమైంది అని అంటే, ఎందుకంటే 3 కేజీలు ఇప్పుడు అంత తడి లేదురా అయ్యా. అరే మా ముసలోడు అట్లే చెప్పి నేను ఇట్లే చెప్పి నాలుగో తరం ఎన్ని రోజులు ఇట్లా, ఎప్పటి కథ అప్పుడు అట్లనే ఉంది. కానీ ఇప్పుడు మనం 3 కేజీలు కొందామా వద్దా? బంగారం కొందామా వద్దా? మీ మూడో తరం వచ్చేసరికి 3 కేజీల బంగారం గిఫ్ట్ ఇవ్వండి. ఓకే, కావాలంటే ఏం కావాలి? తడి కావాలి. ఏం కావాలి? తడి కావాలి. ఆ తడి గురించి మనం మాట్లాడుతున్నాం. మరి భూములు ఉన్నాయా? భూములు ఉంటే డబ్బులు సంపాదించవచ్చు, షాపింగ్ మాల్స్ ఉంటే డబ్బులు సంపాదించవచ్చు. ఇవి ఉన్నాయా అంటే ఉంటే ఈడికి ఎందుకుంటాం సార్?
ఉంటే ఈడెందుకుంటాం, వీడికి వచ్చేవాళ్ళమా, డబ్బుల కోసం వచ్చినాం ఇక్కడికి. కానీ కొన్ని క్లారిటీస్ రాకపోతే మైండ్ యాక్సెప్ట్ చేయదు. ప్రపంచంలో ఎవరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారని సర్వే చేశారట. ఎవరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు, ఎవరు సంపాదిస్తున్నారు డబ్బులు సర్వే చేస్తే ఇద్దరు వ్యక్తుల్ని మనం చూడొచ్చు అనమాట. ఒకడు లీడర్, రెండు లేబర్. లేబర్ అంటే తక్కువ అంచనా వేయదు, నేను లేబర్ నుంచే వచ్చాను, నేను మైండ్ సెట్ గురించి మాట్లాడుతున్నాను. Labour mind set versus leader mind set, ఈ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఇందులో ఎవరు డబ్బులు ఎక్కువ సంపాదిస్తున్నారు అంటే లీడరా లేబరా అని అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే పట్టేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఊర్లలో మేస్త్రీలు ఉంటారు. మేస్త్రి, ఆ మేస్త్రి కింద ఒక 10-20 మంది పనిచేస్తుంటారు అనమాట. మేస్త్రి పని చేస్తాడా, లేబర్ పని చేస్తారా? ఎవరు పని చేస్తారు సార్? లేబర్ పని చేస్తాడు. సో రోజుకి పాపం బాగా కష్టపడతాడు, 500 రూపాయలు వస్తాయి. పని చేయని మేస్త్రికి 1000 రూపాయలు వస్తాయి. ఇప్పుడు ఎవరికి డబ్బులు వస్తున్నాయి, లీడర్కా లేబర్కా? ఈ ప్రపంచం ఎవరికి డబ్బులు ఎక్కువ ఇస్తుందో మీరు అబ్జర్వ్ చేయాలి, right? So leader or labour అంటే, లేబర్ అంటే ఒకరి కింద పని చేస్తే లేబర్, ఒకరికి పనిస్తే లీడర్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ లీడర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు? చేతులు లేపండి. ఓకే, మైండ్ సెట్ మీకు ఉంది, రైట్? ఇప్పుడు నేను మైండ్ సెట్ ఉంది కానీ నేను ఏం చేస్తున్నాను అనేది చూడాలి. నేను 1,00,000 రూపాయలు నెలకి సాలరీ అనుకోండి నాకు, నేను పెద్ద గూగుల్లో పనిచేస్తున్నాను, లేబరా నేను లీడరా? లేబరా లీడరా? లేబరా లీడరా? ఒకడికి పనిస్తే లీడర్, ఒకడి కింద పని చేస్తే లేబర్. ఓకే, కానీ డబ్బులు ఎవరికి వస్తున్నాయి అంటే లీడర్కే వస్తున్నాయి. ఇప్పుడు మనం ఎవరు అవ్వాలా? మనం లీడరా లేబరా? లీడర్ అవ్వాలి. సో ఇక్కడ మీకు లీడర్ అంటే మనకు మన డబ్బులు సంపాదించాలని కోరిక ఉంది, అలాగే మనకు డ్రీమ్స్ కూడా ఉంటాయి. ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలంటే టైంని మల్టిప్లై చేయాలి. ఇప్పుడు మీకున్న టైం 8 గంటలు, మనం పనిచేసే టైం 8 గంటలే కదా. 8 గంటల్ని మల్టిప్లై చేయాలి అంటే మనం మల్టిప్లై అంటే ఒక 1,00,000 గంటలు, 2 లక్షల గంటలు, కోటి గంటలు చేయగలుగుతామా? 8 గంటల్ని మనం చేయలేము. అట్లయితేనే డబ్బులు సంపాదించగలుగుతాం, లేకపోతే డబ్బులు సంపాదించలేము. సో మనకున్న ఈ డ్రీమ్స్, ఖచ్చితంగా డ్రీమ్స్ ఇవి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి ఇక్కడ? కారు కావాలి, బిల్డింగ్ కావాలి, బ్యాంక్ బ్యాలెన్స్, ఎవరైనా లేవా ఎవరికైనా? లేకపోతే ఇక్కడికి రారు మీరు. ఎస్ are no? ఈ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలంటే my dear friends ఖచ్చితంగా మనము ఏదో ఒకటి ఆలోచించాలి. అంటే టైంని మల్టిప్లై చేయాలి. ఏంటి టైంని మల్టిప్లై? డ్రీమ్స్ ఏమో చాలా పెద్దగా ఉన్నాయి. ఎంతమందికి మెర్సిడీస్ బెంజ్ కావాలి? చేయలేపంటే టప్పున టప్పున చేయలేపండి టప్పున. అందరికి కాదు, మీకు వద్ద, మీకు అవునా కాదా? మీకు విషయం తెలుసా, అందరికీ డబ్బులు అవసరం లేదు. ఒక వ్యక్తిని అడిగిన నేను, సార్ 1,00,000 రూపాయలు మీకు ఇలా అంటే, 1,00,000 రూపాయలు నాకేం అవసరం లేదు సార్, నేను ఎంఏ బీఈడి చేసిన 40,000 వస్తున్నాయి, హ్యాపీ సార్ అన్నాడు ఆయన. ఆయనకు 1,00,000 ఎక్కదిగా, ఎందుకు ఆయన హ్యాపీ? కొంతమందికి కోటి రూపాయలు వచ్చినా హ్యాపీ లేదు. సో ఇక్కడ డబ్బు అంటే కేవలం ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదు కదా, చాలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను డ్రీమ్స్ గురించి మాట్లాడుతున్నా. డ్రీమ్స్ చాలా ఉన్నాయి. నాకు మెర్సిడీస్ బెంజ్ కావాలి, నాకు డూప్లెక్స్ బంగ్లా కావాలి, నా పిల్లల్ని చదివించాలి. మీకు ఒక సంఘటన చెప్తా, మా ఏరియాలో జరిగింది. అమ్మాయి చాలా బాగా చదువుతుంది, ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, చదివించలేక ఆమెను పనికి తీసుకెళ్ళాడు వాళ్ళ నాన్న.
సో వాళ్ళ కోరికల్ని తుంగలో దొక్కినట్టేనా వాళ్ళ ఫాదరు? సో అలాంటి అవకాశం ఒక్కోసారి వస్తే మనం డబ్బులు ఖర్చు పెట్టలేం. ఎంబీబీఎస్ సీట్ వచ్చిందంటే హార్ట్ అటాక్ వస్తే మా తల్లిదండ్రులకి. అందుకే చాలామందికి ఎంబీబీఎస్ చదివించారు చాలామంది. అంటే ఎంత దారుణం చూడండి. అంటే దానికి కావాల్సింది డబ్బులు. అంటే డ్రీమ్స్ చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ మన టైం అండ్ మనీ తక్కువ ఉంది. అంటే టైంని మల్టిప్లై చేస్తే తప్ప మనకి ఇన్కమ్ వచ్చే అవకాశమే లేదు. ఇప్పుడు డ్రీమ్స్కి టైం మనీని పెంచాలి, ఇంక్రీజ్ చేయాలి. ఇంక్రీజ్ చేస్తే తప్ప మనకున్న కోరికలు నెరవేరవు. మీకు మనం ఇంతకుముందు చెప్తున్నాం, టైంని మల్టిప్లై చేసే అవకాశం ఎక్కడుందో చూస్తున్నాం. ముందు డబ్బులు కావాలి అనుకున్నామా మనం? వయసు ఎంత ఉందండి? ఏజ్. ఇంతలో చాలా చేయాలి, దానికి డబ్బులు కావాలనుకున్నాం. మనకు కనీసం దండాన్న వేయాలి ఎవరన్నా ఒకరు. పనించి మన డ్రీమ్స్ ఇలా ఉన్నాయి, ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తున్నాం. సో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తుందట రిలయన్స్. 8 ఇంటూ 20 లక్షలు టైంని ఎట్లా మల్టిప్లై చేస్తారు చూడండి, ఆయన చేస్తారు. అట్లాగే ఒకడు 3 9 లక్షలు, ఒకటి 2 లక్షలు, ఇలా ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కలాగా ఇస్తుంది. మనం పెద్ద కంపెనీ పెట్టాలి. మరి అప్పుడు ఎంతమంది కంపెనీ ఇలాంటి కంపెనీలు పెడతాం సార్ మనం? మనకంత సీన్ ఉందా? రియలైజ్ అవుదాం ఫస్ట్. ఓకే, ఏమో సార్ అట్లొద్దు, మనం పెట్టలేం. సో మీకు విషయం తెలుసా, నిమిషానికి 1.5 క్రోర్స్ అమౌంట్ సంపాదిస్తున్నారు రిలయన్స్. కారణం ఏంటో తెలుసా? అంటే వాళ్ళకి ఎక్కువగా వాళ్ళు ఎంప్లాయీస్ పెట్టుకున్నారు కాబట్టి ఆయన ఎక్కడ కనిపించడు. అంబానీ కనిపిస్తాడంటే ఎక్కడైనా షాపులలో కనిపించడు. ఉద్యోగాలు ఇలాంటి అవకాశం ఇస్తే తప్ప లక్షలు కోట్లు సంపాదించలేము. ఫస్ట్ రియలైజ్ అవుదాం. మరి ఇలాంటి అవకాశం మనకెక్కడుంది? డబ్బులు కావాలి నెలకి 5 లక్షలు కావాలి. ఎంతమంది కావాలి? చేయలేపండి టపటప. రైట్, ఎంత? ఓకే, కావాలి. కావాలంటే ఇలాంటి ఇండస్ట్రీ పెట్టాలి. సాధ్యమా? లౌడ్. సాధ్యమా? ఉద్యోగాలు ఇవ్వగలుగుతామా? ఇవ్వగలుగుతామా? మరి ఎట్లా? నా వయసు ఏమో ఇంతుంది, ఇంకా ఇంతే ఉంది, నేను చాలా చేయాలి నా కుటుంబం కోసం. మరి ఎలా? నేను కనీసం ఈ ప్రపంచం నన్ను ఎవరు గుర్తుపెట్టుకుంటుంది అనుకున్నా మనం? నేము, ఫేము, డబ్బున్న వాళ్ళని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది. మరి ఇలాంటి ఫ్యాక్టరీలు పెడితే తప్ప టైంని మల్టిప్లై చేయలేను. నేను ఎలా డబ్బులు 5 లక్షలు సంపాదించగలను? అలాంటి అవకాశం ఇచ్చే ఏకైక sector direct selling, direct selling, direct selling. నేను కంపెనీలు పెట్టలేను, రియలైజ్ అవ్వాలి ఫస్ట్. ప్లస్ నేను అంతమందికి ఉద్యోగాలు ఇవ్వలేను, రియలైజ్ అవ్వాలి. నాకు 5 లక్షలు తప్పకుండా కావాలి సర్వైవ్ అవ్వడానికి, ఎంజాయ్ చేయడానికి కాదు. గుర్తుపెట్టుకోండి, 10 లక్షలు, 20 లక్షలు, 40 లక్షలు సంపాదిస్తే అప్పుడు ఎంజాయ్ చేస్తాం మేము. మరి ఎలా? ఖచ్చితంగా నా క్వశ్చన్ ఇవ్వాలి. సో మా డియర్ ఫ్రెండ్స్, అది డైరెక్ట్ సెల్లింగ్. ఓకే, ఈ ఇండస్ట్రీ అనేది నా లైఫ్ని మార్చేసింది, వీళ్ళ లైఫ్ని మార్చేస్తుంది, రేపు మీ లైఫ్ని మార్చబోతుంది మీరు నమ్మితే.
మీకోసం NETWORK MARKETING MASTERY అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
5 లక్షలు ఎంతమంది కావాలి? రెడీ?